నమస్తే, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తున్నానండి. ఇది మొత్తం కూడా ఎనిమిది ఎకరాల జామాయిల తోట అండి. ఈ పొలం మొత్తం కూడా ట్వంటీ ఫీట్ మెటల్ రోడ్డుకి కెనాల్ పక్కనే వస్తుందండి, సాగర్ కెనాల్ పక్కన. అంతేకాకుండా పొలంలో బోర్లు అయితే పడే అవకాశం ఉందండి. ఇది మొత్తం కూడా వాటర్ పడే ఏరియా. ఈ ల్యాండ్ ముండ్లమూరు మండలానికి సంబంధించింది. అద్దంకి నుంచి కేవలం ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్ దూరంలో ఈ పొలం అయితే అందుబాటులో ఉంటుంది. అంతేకాకుండా ఈ ల్యాండ్ ఎక్స్టెన్షన్స్ చేసుకునే అవకాశం అయితే ఉంది. అంటే పక్క రైతులు కూడా ఒక్కొక్కరుగా ఇస్తారు. ఇక ధర విషయానికి వస్తే ఎకరా ఎనిమిది లక్షల యాభై వేలు చెబుతున్నారండి. ప్రైస్ అయితే నెగోషియబుల్. ఇది దర్శి అద్దంకి హైవేలో నుంచి కేవలం రెండు రెండున్నర కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంటుంది. ఇక మీకు కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ కాల్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అంతేకాకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.